హాయ్ అండి, welcome to Masth Fashion Guru. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ మొత్తం చాలా చాలా బాగుంటుందండి. వీడియో అయితే ప్రతి ఒక్కళ్ళు స్కిప్ చేయొద్దు, అందరూ వీడియో చూడండి. ఇంకొకటి, ఈ వీడియో ఇంగ్లీష్లో వస్తే పైన త్రీ డాట్స్ ఉంటాయి, సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది. సెట్టింగ్స్ ఆప్షన్లోకి వెళ్తే అక్కడ ఆడియో ట్రాక్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఆడియో ట్రాక్లో మనకి తెలుగు, ఇంగ్లీష్ అని ఉంటుంది. అక్కడ తెలుగు సెలెక్ట్ చేసుకోండి, వీడియో తెలుగులోకి వచ్చేస్తుంది. ఇది నేను చాలాసార్లు చెప్పానండి, చాలా మందికి అర్థం కాలేదు. క్లిప్పింగ్ అయితే వినండి. తర్వాత ఈ వీడియోలో చూపించే అన్ని ఫ్రెష్లు ప్యూర్ బెనారస్ శారీస్ అండి. మైసూర్ క్రేపులు పదిహేను వందలు, Chinaya pattu రెండు వేల ఐదు వందలు అమ్మేది పదహారు వందల యాభై, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. తర్వాత అండి ప్యూర్ బనారసి అస్సాం సిల్క్లో బాందిని అండి. మీరు రోలింగ్ కూడా చేయించాల్సిన అవసరం లేదు. క్లాత్ ఎంత మెత్తగా వెన్న పూస మాదిరి ఉంటుందంటే అంత బాగుంటుందండి. జామ్దాని వీవింగ్ లాస్ట్ టైం ఇది నేను లైవ్లో చూపించాను, వీడియో పెట్టలేదు. హ్యూగ్ హ్యూగ్ రెస్పాన్స్ వచ్చిందండి. రెండు నెలలు ఈ స్టాక్ నేను ఆర్డర్ ఇచ్చి టూ మంత్స్ పట్టిందండి స్టాక్ రావడానికి. చాలా బాగుంటుంది. ఒరిజినల్ జమ్దాని వీవింగ్తో చేశారండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందంటే, దీంట్లో పన్నెండు రంగులు ఉన్నాయి మేడం, పన్నెండు రంగులు ఉన్నాయి. శారీ అయితే అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ మేడం. మీ చేతికి వచ్చిన తర్వాత చీర కొంచెం డల్గా కనిపించిద్దండి, ఇది షైనింగ్ ఉండదు. అస్సాం సిల్క్ బాందిని అంటే మెత్తగా దూదిలాగా ఉంటుంది, షైనింగ్ ఉండదండి. ఓకేనా, క్లాస్గా ఉంటుంది, కడితేనే వీటి లుక్. ఇది కొంచెం డల్గా ఉన్నట్టే ఉంటుందండి, అది గమనించండి. కానీ చాలా రిచెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, జమ్దాని వీవింగ్ తోటి వచ్చింది. ఎంత బాగుంది అనుకున్నారు చీర అయితే అసలు సూపర్ మేడం. శారీ చూడండి ఎంత బాగుందో, పన్నెండు రంగులు ఉన్నాయండి. ఏది కావాలంటే అది తీసుకోండి. శాంపిల్కి ఒకటి రెండు చూపిస్తున్నాను. కాస్ట్ రెండు వేల ఐదు వందలు madam, two thousand five hundred free shipping అండి. ఫాస్ట్గా నచ్చింది నచ్చినట్టు బుక్ చేసేసుకోండి మేడం. అసలు ఇది చూడండి చాలా బాగుంటుందండి. ఒరిజినల్ జమ్దాని వీవింగ్, we weaving కూడా చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి సన్న బుట్ట బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి కూడా మనకి సేమ్ జమ్దాని బార్డర్ వస్తుందండి. ఎక్సలెంట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, డల్ గానే ఉంటుందండి. బాందిని మీకు ఇంకా హైట్ కావాలంటే కొంచెం రోలింగ్ కూడా చేయించుకోవచ్చు, బట్ మామూలుగా అయితే రోలింగ్ అయితే అవసరం లేదు. పన్నా కూడా చాలా పెద్ద పన్నానే వస్తుందండి. మీకు రోలింగ్ కావాలన్నా కూడా రోలింగ్ కూడా చేయించుకోవచ్చు. Pure original Banarasi handloom saris madam చూడండి, only two thousand five hundred అండి. కలర్స్ చూడండి మేడం, డార్క్ వక్కరంగు, ఇది డార్క్ వక్కరంగు అండి. Pink colour madam, ఇది వచ్చేటప్పటికి చూడండి పింక్ కలర్ కాంబినేషన్ ఎంత సూపర్బ్ ఉందంటే అంత సూపర్బ్ గా ఉంది. ద్రాక్ష కలర్ అండి, grape juice colour combination, Jamdani అండి, రెండు వేల ఐదు వందలు. తర్వాత రస్ట్ ఆరెంజ్ అండి, చూడండి ఎంత బాగుందో rust orange colour, two thousand five hundred madam, free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి కలర్ కూడా నేను సెలెక్ట్ చేసుకొని సెలెక్టివ్గా ఆర్డర్ ఇచ్చి చేపించుకున్నాను, అందుకే ఇంత టైం పట్టిందండి. ఇది చూడండి pastel blue colour combination, two thousand five hundred madam, రెండు వేల ఐదు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. పాచి గ్రీన్, నాచు గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషను. టర్కిష్ బ్లూ అండి, ఈ కలర్ చూడండి టర్కిష్ బ్లూ ఎంత లైట్ గా డిమ్ గానే ఉంటది మేడం శారీ, మళ్ళీ చెప్తున్నా డిమ్ గానే ఉంటది. క్లాస్ పీపుల్స్ అండి, చాలా బాగుంటుంది. ఫుల్ ఫంక్షన్ వేర్ శారీస్ అండి, party wear saris, single plate కూడా వేయొచ్చు. చూడండి ఎంత బాగుందో. బనారసి అస్సాం సిల్క్ లో జమ్దాని వీవింగ్ అండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మీరు మొత్తం షాప్లు షోరూమ్స్ అన్ని వెతుక్కోండి, ఈ ప్రైస్ కన్నా తక్కువ ఇస్తే నేను మీకు శారీ ఇచ్చేస్తాను. అంత బాగుందండి ప్రైస్, చాలా చాలా లోయెస్ట్ ప్రాఫిట్స్ తో మనం పెడుతున్నాం ఈ కలెక్షన్ అయితే. బనారసి శారీస్. మెహందీ గ్రీన్ అండి, mehndi green shade, dark shade, mehndi green లోనే ఒకసారి పాస్ తోటి నేనే అమ్మా. మొత్తం త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూగా అదే ప్రైస్ అమ్మానండి. ఇప్పుడు ప్రైస్ చాలా చాలా తక్కువకే మనకి ఇచ్చాడు వీవరు, చాలా బాగుంటుంది. Mangalagiri handloom inspired design madam, ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ లో వస్తుంది. మంగళగిరి పట్టు మీద యాప్లిక్ వర్క్ డిజైన్ లో వస్తుంది ఈ డిజైన్ చూడండి. ఇది చినియా పట్టు మీద చేశారు. కలర్ చూడండి మేడం ఎంత బాగుందో, సూపర్ అండి. లైట్ వెయిట్ మేడం, టీచర్స్ కి, ఎంప్లాయీస్ కి, వర్కింగ్ ఉమెన్స్ కి అసలు పెట్టుబడికి, సేల్కి ఏంటి అంత అత్యంత అద్భుతంగా ఉంటాయండి డిజైన్స్ అయితే. చినియా పట్టు శారీ సూపర్ అంటే సూపర్ ఉంది డిజైన్ అయితే మాత్రం. మంగళగిరి ఇన్స్పైర్ డిజైన్ అండి. బ్లౌజ్ అంతా కూడా ఇలా డిజిటల్ వస్తుంది, సేమ్ శారీ అంతా కూడా. ఎంత బాగుందో చూడండి అసలు శారీ. మూడు డిజైన్లు తెప్పించానండి, ఒకటి కాదు మూడు డిజైన్స్ తెప్పించా. చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు తక్కువ. ఎంత బాగుంటుందో చూడండి ఒకసారి. అసలు మన మనకి మంగళగిరి పట్టు కట్టుకున్నట్టే ఉంటది, మంగళగిరి పట్టు కట్టుకున్నట్టే ఉంటుంది మేడం. డిజైన్ సూపర్ ఉంది. ఎలా ఉందిరా శారీ? చాలా బాగుంది మేడం కలర్ కానీ. దీంట్లో డిజైన్స్ ఉన్నాయి చూపిస్తా చూడండి. ఫోర్ డిజైన్స్ ఉన్నాయి. కాస్ట్ ఎయిటీన్ నైన్టీ నైన్, పద్దెనిమిది తొంభై తొమ్మిది, free shipping A P and Telangana, Chennai, Bengaluru, other states will charge shipping extra. అక్క ఫోల్డింగ్ మీద ఉంది, జాగ్రత్త తీసుకోండి. చూడండి మేడం, ఇది చూడండి, ఇది పీకాక్ డిజైన్ మేడం, సూపర్ అంటే సూపర్గా ఉంది. వైన్ కలర్ కాంబినేషన్ అండి, మెరూన్ కలర్ కాంబినేషన్, ఇట్లా మంచి కలర్స్ కాంబినేషన్స్ తోటే వస్తాయి. పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి, ఎయిటీన్ నైన్టీ నైన్. చూడండి మేడం ఎంత బాగుందో, సూపర్ ఉంది మేడం డిజైన్స్. మూడు డిజైన్స్ ఉన్నాయండి, మూడు డిజైన్స్ ఉన్నాయి. చాలా బాగా వస్తుంది డిజైన్. ఎయిటీన్ నైన్టీ నైనే మేడం బ్లాక్ శారీ. ప్రతి దానికి బ్లౌజ్ అండి. ఒకటి శాంపిల్ చూపించాను కదా మీకు. అసలు ఈ గ్రీన్ అండి, గ్రీన్ అమ్మ, గ్రీన్ గ్రీన్ పట్టు చీర, లూజ్ హెయిర్తో సూపర్ శారీ మేడం. నిజంగా దీన్ని మాత్రం నేను అసలు వదిలే సమస్యే లేదు. కొట్టగొట్టరా, ఎంత బాగుందో అసలు శారీ ఉంది. మంగళగిరి పట్టు ఇన్స్పైర్డ్ అండి ఈ డిజైన్. నాకు తెలిసి వాళ్ళు దాన్ని చూసే చేసినట్టున్నారు. చినియా ఫ్యాబ్రిక్ బా ఎట్లా ఉంది, నెక్స్ట్ లెవెల్ ఉంది డిజైన్ చూడండి. పీకాక్ వచ్చింది దీని మీద. సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం. పద్దెనిమిది తొంభై తొమ్మిది. ఇక్కడ నుంచి Mysore crepe, semi Mysore crepe పదిహేను వందలు. ప్యూర్కి ఒరిజినల్ క్వాలిటీ ఆఫ్ రెప్లికాని బనారస్ చేశారండి, బనారస్ వాళ్ళు చేశారు. బార్డర్ చూడండి, చిన్న బార్డర్ కావాలని ఎంత మంది అడిగారు. అక్క ఇది ఎంత ఉంది మన దగ్గర ఇప్పుడు ప్రైస్ ర్యాక్లో? రెండు వేల ఐదు వందలు. చెప్పు పెద్దగా పర్లేదు.
Two five.
Two five తోటి ఉంది మేడం. ఇప్పుడు నేను పెట్టిన ప్రైస్ చూడండి పదిహేను వందలు. చూడండి లైట్ కలర్, పేస్టల్ కలర్స్ అండి. బార్డర్ చూసారా, స్నఫ్ కలర్ బార్డర్ ఎంత బాగుందో, గోల్డ్ బార్డరు. చిన్న ఇంచ్ అండి, ఫోర్ ఇంచెస్ మాత్రమే. పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్ మేడం. అసలు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. Semi Mysore crepe madam. ఎంత బాగుందంటే శారీ అసలు చాలా చాలా బాగుంది. అన్నీ కూడా ఫ్రెష్ క్యాట్లాగ్స్ అండి, అన్ని మంచి మంచి శారీస్. నేను ఈ పెళ్ళిళ్ళ సీజన్ కోసం నాకు షాప్ విజిటింగ్కి కస్టమర్స్ వస్తున్నారు కాబట్టి నేను ఈ కలెక్షన్ తెప్పించాను. సూపర్బ్ ఐటమ్ అండి, సూపర్బ్ ఐటమ్. ఇది చూడండి మేడం, బా ఎంత బాగుందో కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగా వచ్చినాయి. బ్లౌజ్ ప్లెయిన్ అండి, హ్యాండ్కి బార్డర్ వస్తుంది, సేమ్ బార్డర్. బార్డర్ ఒకసారి చూడు చూడండి, అన్నీ కూడా మంచి మంచి బార్డర్స్, అన్నీ కూడా హ్యాండ్ పిక్ కలెక్షన్స్ అండి. పదిహేను వందలకే తీసుకొచ్చాను మేడం. ఎంత మంచి శారీయో చూడండి. ప్యూర్ సే మైసూర్ క్రేప్ డిజైన్ని సెమీలో చేశారండి, బనారస్ వాళ్ళు చేశారు. ఈ కలెక్షన్ మొత్తం కూడా బనారస్దేనండి. చాలా మంచి వీవరు, వీళ్ళ దగ్గర నేను చాలా స్టాక్ తెప్పిస్తాను. బాగుంటాయి, బాగా ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంటాయి. ఇది చూసారా, పేస్టల్ బ్లూ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది అసలు, డిజైన్ ఎంత బాగా ఇచ్చాడు, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది డిజైన్, సూపర్గా ఉంది మేడం. నెక్స్ట్ శారీ చూడండి, పీచ్ కలరు, పీచ్కి రెడ్ అండి, మంచి రెడ్. రెడ్లో షేడ్స్ ఉంటాయి కదా, అసలు మంచిగా పెళ్లి కూతురు కట్టుకునే రెడ్ అండి. బార్డర్ చూడండి, విదర్భ బార్డర్, బార్డర్ చూడండి మంచి విదర్భ బార్డర్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. పదిహేను వందలకి ఏమొస్తుంది చెప్పండి మేడం? పదిహేను వందలకి damage saris, misprint saris sale చేస్తున్నాము. పదిహేను వందలకి ఇంత మంచి మంచి మైసూర్ క్రేప్ బ్రొకెట్ శారీస్ అయితే ఇస్తున్నాను. So don't miss out these one collections అండి. ఈ వీడియో చాలా బాగుంటుంది.
మోర్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఈ వీడియో మీద మాత్రం. అలాగే ప్లీజ్ వీడియో ఓపెన్ చేసి చూడొస్తుండగానే లైక్ కొట్టేసేయండి, కొట్టి కామెంట్ చెయ్యండి. మన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వావ్, కలర్ చూడండి అబ్బా ఎంత బాగుందో. పదిహేను వందలు మేడం. మైసూర్ క్రేప్ సెమీ, మంచి క్వాలిటీ. బార్డర్ చూడండి, కలర్ చార్ట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ తోటి ఈ స్టాక్ ఇంత మంచి గ్రేడియేషన్ తోనైతే ఇస్తున్నాము. సింగిల్ సెట్ ఉంది, అసలు డబల్ పీస్ అనేది లేదు, అన్ని సింగిల్ సెట్సేనండి. నాలుగైదు సెట్స్ కలిపితే ఈ ఈ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూసారా, అన్ని కలంకారీ డిజైన్స్, యానిమల్ ప్రింట్స్ ఏమి లేవు, అన్ని స్టఫ్ కలర్ బార్డర్స్, మంచి డార్క్ కలర్ బార్డర్స్ తోటి తీసుకున్నామండి. కలర్ చార్ట్ మాత్రం ఈ మళ్ళీ రీస్టాకింగ్ అవ్వదు మేడం. ఏదైనా ఒక్క ఐటమ్ ఒక్కసారి మాత్రమే. మీ ఇంట్లో పెళ్ళుంటే మాత్రం ఖచ్చితంగా పెట్టుబడికి ఈ ఐటమ్ తీసేసుకోండి. పదిహేను వందలే మేడం, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇంత మంచి శారీ. అదే ఏదైనా షోరూమ్కో లేకపోతే ఏదైనా మంచి బొటిక్కో వెళ్తే, ఒకవేళ ఇన్ కేస్ ఈ ఫ్యాబ్రిక్స్ షోరూమ్స్లో ఇప్పుడు లేవులేండి, మొత్తం జా తుక్లా తుకడా ఉంటుంది. ఒకవేళ ఏదైనా మంచి బొటిక్లో కనుక, ఏదైనా మంచి షాప్లో కనుక, ప్రజెంట్ ట్రెండింగ్ శారీస్ పెట్టే షాప్లో కనుక ఈ శారీ ఉంటే కంపల్సరీగా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటే తీరిద్దండి. ఎందుకంటే వాళ్ళు fifty percent offer, sixty percent offer పెడతారు కాబట్టి. మనం ఏ ఆఫర్స్ పెట్టం కాకుండా జెన్యూనిటీ అండి, జెన్యూన్గా చాలా చాలా lowest profits and lowest margins తోటి నేను ఈ కలెక్షన్ పెడుతున్నాను. అండ్ ప్లీజ్ do support అండి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, పదిహేను వందలకి ఇంత మంచి శారీయా చూడండి. అసలు శారీ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. చీకు కలర్కి మంచి రస్ట్ మెరూన్ కలర్ అండి, rust maroon rust maroon colour combination madam. Colour ఎంత బాగుందో అసలు, చాలా చాలా మంచి శారీస్ అండి. వీలైతే షాంపూ వాష్ చేసుకోండి, మంచి collection, hand pick collection madam. Next sari ఈ కాంబినేషన్ చూడండి, ఫిదా అవ్వాల్సిందే మేడం.
చూపిస్తాను. ఇది రెండు కూడా ఆగండి కొంచెం
ఎంత బాగుందో చూడండి. పదిహేను వందలకు వస్తుందా ఈ శారీ? పదిహేను వందలు అండి నేను పెట్టిన ప్రైస్, ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం.
ఇప్పుడు మీరు చూసుకుంటారా?
ఎంత బాగుందో చూడండి శారీ అసలు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అసలు.
రెండు చోట్ల పనమ్మాయి చూపించింది నాకు. రెండు గమనించలేదు నాకు.
కలర్ ఏంటి, ఆ కాంబినేషన్ ఏంటి, చాలా బాగా వచ్చిందండి నిజంగా.
ఇది కనపడుతూనే ఉంది కానీ.
వీడియో ఎంత బాగుందో.
అవునవును.
ఈ సంవత్సరంలో ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచి బెస్ట్ వీడియో అండి. నెక్స్ట్ ఇందాక చెప్పాను చూసారు కదా, మంగళగిరి పట్టు ఇన్స్పైర్డ్ డిజైన్ బై చినియా, Chiniya పట్టు with Paithani Muniya concept and with Pichwai with lotus flower designs అండి.
ఇది పట్టు చూడండి, ఎక్కడ ఎక్కడ ఇలా చేతి. ఇదా మేడం? ఆహా, ఇది కాదు మేడం, అదైతే నేనే తీసుకెళ్ళి పెట్టాలి. అదే చూపించింది అమ్మ నాకు.
సో చాలా బాగుంది, హ్యూజ్ రెస్పాన్స్ అయితే వస్తుంది దీనికైతే మాత్రం.
పదమ్మ ఎక్కడో ఉంది మొత్తం.
సింగిల్ సింగిల్ సెట్సే మేడం, మీకు ఏ కాంబినేషన్ నచ్చితే ఆ కాంబినేషన్ తీసుకోండి.
నేను ఇంకా మా షాప్ షాప్ నుంచే వచ్చేసా అయితే చూసి.
కలర్స్ సేమ్ వస్తాయి, ఓకేనా? డిజైన్స్ మాత్రమే మారతాయి.
ఎక్కడ చూడరా
Colour chart is same.
వస్తుంది. ఇలాగే కనిపించింది.
Cost వచ్చేటప్పటికి ఎయిటీన్ నైంటీ నైన్ మేడం, పద్దెనిమిది తొంభై తొమ్మిది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి మేడం. ఇట్లాంటి వీడియోస్కి లైక్ కొట్టాలండి, కొట్టి తీరాలి.
పల్లా చూపించింది.
ఇంత మంచి బెస్ట్ కలెక్షను దొరికిద్దా అండి? ఇంత హ్యూగ్ వెరైటీ చినియా పట్టులో మంగళగిరి డిజైన్లో ఏదో ఒక సెట్ తెప్పిస్తారు. నేను నాలుగు సెట్స్ తెప్పించానండి.
లేదు లేదు, నాకు కొనపోయి చూపించింది.
మైసూర్ క్రేప్లు ఏంటి, తర్వాత కోటా అండి, సిల్క్ కోటా ఉంటుంది చూడండి, సిల్క్ కోటాలు చూడండి ఎంత బాగుంటుందో వీడియో అయితే మాత్రం చాలా బాగుంటుందండి.
ఆ, అక్కడ ఒక చోట రెండు చోట్ల చూపించింది. ఇలానే వీటిల్లోనే ఎక్కడో ఇలా కట్టింది, అది మాకు కనిపించట్లేదు.
కొంచెం లెందీగానే ఉంటుంది, పర్వాలేదు అయినా చూసేయండి, బాగుండిద్ది కాబట్టి చూడమని చెప్తున్నా.
స్టార్ట్ చూపించేస్తుంది తప్పించి కనిపించట్లేదు. సరే అండి, నాకు టైం లేదు కదా, కొంచెం పిల్లలు ఏమన్నా తీసేసుకుంటారు.
మేడం కొంచెం చిన్నగా మాట్లాడరా, వీడియో తీస్తున్నాను.
Yeah, sure sure.
Beautiful sari అండి. ఆహా గ్రీన్ అమ్మ, గ్రీన్ ఎంత బాగుందండి డిజైన్ అసలు, సూపర్ అండి. Only just eighteen ninety nine madam. ఇక్కడ చూడండి కోటా, సిల్క్ కోటా మేడం, ఎంత బాగుందో. పద్దెనిమిది వందలు అమ్మామండి. ఇంకా మా దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఎయిటీన్ హండ్రెడ్ తోటి ఇప్పుడు సిక్స్టీన్ ఫిఫ్టీకి ఇస్తున్నాను. అన్ని బేల్ కొట్టి ఫ్రెష్గా అండి, ఫ్రెష్గా పెడతా కలెక్షన్ చూడండి. Blouse silk Kota saris madam, చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్టాక్ అయితే ఎంత బాగుందోనండి శారీస్ అయితే మాత్రం నిజంగా అండి. ఫంక్షన్స్ ఉంటే డెఫినెట్లీ మీరు మన షాప్కి అయితే విజిట్ చేయండి అండి.
లేదండి, చూపించింది దాంట్లో.
టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో బోలెడ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. వీవింగ్ మిస్టేక్స్లోనూ ఉన్నాయి, ఫ్రెష్లోనూ ఉన్నాయండి. పదిహేను వందల నుంచి రెండు వేలలో మంచి మంచి శారీస్, కోటాలు, చినియాలు, చినాన్లు, షిఫాన్లు, ఆర్గంజాలు, క్రేప్లు అన్నీ దొరుకుతాయి మీకు.
నేను అంత గట్టిగా అబ్జర్వ్ చేయలేదు, చూస్తుంది ఇంకా కనిపించదు.
ఇంకెక్కడా కూడా దొరకదు. మొత్తం త్రూ అవుట్ గుంటూరులో మెయిన్ మెయిన్ షాప్స్లో మీరు ఎక్కడ లెక్కేసుకున్నా కూడా మన దగ్గర ఉన్న హ్యూగ్ క్వాలి హ్యూగ్ డిజైన్స్ అయితే వేరే షాప్లో అయితే దొరకదు.
ఇలా ఇలా చిన్న చిన్న చాలా ఉన్నాయి.
సిల్క్ కోటాలో చూడండి madam, next design sixteen fifty madam, పదహారు యాభై ఫ్రీ షిప్పింగ్, పదహారు యాభై అండి madam. No return, no exchange, cash on delivery లేదు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ కూడా లేదు, సిఓడి కూడా లేదు మేడం.
ఆ పిల్ల చూ ఆ పిల్ల చూపించింది.
వన్స్ ఫైనల్ పక్కా అనుకుంటేనే బిల్లు పేమెంట్ చేయండి. మీకు ఇవన్నీ కూడా ఫ్రెష్ మేడం గారు. పార్సల్స్ వచ్చిన తర్వాత కంపల్సరీగా must and should open video అనేది కంపల్సరీగా ఉండాలి.
లేదు
చూడండి chocolate colour, silk Kota madam,
ఇందులో వైట్ ఉండాలి కదా, అదొకటి చూపించండి. అది వైట్.
silk Kota saris ఎంత బాగుందంటే శారీ అంత బాగా వచ్చిందండి. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సిల్క్ కోటా మేడం చూడండి ఎంత బాగుందో design, green colour, sixteen fifty madam silk Kota. ఇక్కడ నుంచి మీకు బనారస్ కోసం చెప్పాను కదా, చాలా ఐటమ్స్ తెప్పిస్తున్నానండి అని చెప్పని, బోల్డ్ అన్ని కలెక్షన్స్ వస్తాయి బనారసి, తప్పకుండా తీసుకోండి. ఇది చూడండి madam, pure madam saris, Chiniya pattu with Muniya border, Mangalagiri pattu inspired applique work sari, peacock design అనేది కలంకారీ డిజైన్తో లేటెస్ట్గా ఇచ్చారు. బ్లౌజ్ ఒక్కటి చూపిస్తానండి, అన్నీ కూడా బ్లౌజులు ఇట్లాగే వస్తాయి, ఇదే లీఫ్తో వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి ఎయిటీన్ నైంటీ నైన్ మేడం, పద్దెనిమిది తొంభై తొమ్మిది. ఏమైంది అక్క చెప్పు.
అది కట్ చేయండి.
Eighteen ninety nine madam, free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. Focus on video, A focus on video madam.
అటు మాట్లాడుతున్నావు అక్క, అందుకు ఆపా.
Next piece powder blue madam. ఎంత బాగుందో చూడండి కలర్స్ అసలు. చెప్పాక ఇది థర్డ్ డిజైన్ అండి అని చెప్పని.
ఇంకా పెట్టలేదా?
ఇదిగోండి, ఇవి కూడా తీసుకోకపోతే ఒకసారి ఇటు చూపించమ్మ ఫేస్, నా నా వైపు చూపించండి. మీకు బాగా రేట్ ఎక్కువ పెట్టి ఆఫర్లు పెడతారు చూసారా, వాళ్ళు కరెక్ట్. నేను తక్కువ ప్రైస్కి ఇచ్చాను కదా, నేను కరెక్ట్ కాదు. తీసుకోండి చూస్తాగా ఎలా తీసుకోరో చూస్తాగా. Eighteen ninety nine madam cost, free షిప్పింగ్తో వస్తుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. చెప్పాను కదండి, వెడ్డింగ్స్ ఉంటే మాత్రం డెఫినెట్గా రండి. మంచి హ్యాండ్ పిక్ కలెక్షన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్. వీడియోలో చూపించేది not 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 percentage మాత్రమే. Last and final piece Chiniya pattu. Next ఇది కూడా చినియా పట్టే మేడం. ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మన షాప్లో సేల్ చేసిందేనండి. బట్ ఇప్పుడు నాకు ప్రైస్ వీవర్ చాలా తగ్గించి ఇచ్చారు. అండ్ డైరెక్ట్ నేను టూ ఫైవ్ పెట్టినప్పుడు ఏమైందంటే, నేను ఇక్కడ మామూలుగా హైదరాబాద్ హోల్సేల్ షాప్స్లో వాటిలో అక్కడ అలా తెప్పించింది. ఇప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళడం వల్ల వెయ్యి రూపాయలు తగ్గింది. రెండు వేల ఐదు వందలు అక్కడ, పదహారు వందల యాభై అక్కడ, వెయ్యి రూపాయలు చేతులు మారడం వల్ల మనకి డిస్కౌంట్ వచ్చింది. ఇది నేను డైరెక్ట్ పర్చేస్ చేయడం వల్ల వచ్చింది. లేదు ఇక్కడ లోకల్లో తీసుకుంటే వాళ్ళు మార్జిన్స్ వేసుకుంటారు కాబట్టి వాళ్ళ దగ్గరికి పైన ఇంకో లెవెల్లో అట్లా చేతులు మారి ప్రొడక్ట్ వస్తుంది కాబట్టి ప్రైజెస్ ఇంక్రీజ్ అవుతాయి. మేము డైరెక్ట్గా కొనడం వల్లే నేను మీకు హోల్సేల్ ఇవ్వగలుగుతాను. నేను డైరెక్ట్గా నేను లోయెస్ట్ ప్రాఫిట్తో చేస్తాను కాబట్టి నాకు ఏదైతే ప్రైస్ పడిందో అదే ప్రైస్ తోటి కస్టమర్కి సేల్ చేయగలుగుతా హోల్సేల్కి. మీరు కూడా అందరికన్నా తక్కువ ప్రైస్కి మీరు కూడా సేల్ చేసుకోగలుగుతారండి. If in case wholesale కావాలంటే సెట్ టు సెట్టే తీసుకోవాలండి. ఒకటి తీసుకుంటా రెండు తీసుకుంటా అంటే కుదరదు.
అన్నీ ఒకటే కలర్స్లో ఉన్నాయి నాకు.
హోల్సేల్ అంటే హోల్సేల్ సెక్షన్ వేరే ఉంటుంది. వీడియోలో పెట్టండి డిజైన్సే తీసుకోండి, నో ప్రాబ్లం, నేను చూపిస్తాను. సిక్స్టీన్ ఫిఫ్టీ మేడం, చినియా పట్టులో టెంపుల్ బార్డర్ వస్తుంది, గద్వాల్ స్టైల్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది చూడండి. సేమ్ క్వాలిటీ బ్లౌజ్ ఇది.
అన్ని ఇవే కలర్స్ అయిపోయినాయి.
మిడిల్లో చూడండి చెక్స్ బాక్స్ డిజైన్ వస్తుంది మేడం.
అది కూడా సేమ్.
ప్రీమియం క్వాలిటీ. ప్రైస్ ఎంత ఉంది మా?
ఒక పని చేస్తావా? అవన్నీ ఓకే.
సిక్స్టీన్ ఫిఫ్టీయా?
మళ్ళీ
సిక్స్టీన్ Fifty madam,
Sixteen fifty.
రేపు
పదహారు యాభై మేడం.
అందులో డిటెక్ట్ చేస్తాను.
ఈ వీడియో కూడా లైక్ చెయ్యకుండా వీడియోని క్లోజ్ చేస్తే మటుకు వచ్చేస్తా నేను మీ ఇంటికి.
ఇందాకే చెప్పింది నాకు ఆల్రెడీ.
వచ్చేయమంటారా చెప్పండి. లైక్ ప్లేస్ చేసి వీడియో ఓపెన్ చేసి చూసి లైక్ ప్లేస్ చేసి వీడియోని క్లోజ్ చేయండి.
పెడతాను.
ఎందుకంటే ఇలాంటి వీడియోలు రీచ్ అవ్వాలండి. వీటి వెనక మా మా కష్టం చాలా ఉంటుంది.
అన్ని పెట్టింది మహాతల్లి.
అది నేను మా వీడియోలో చెప్పలేను, చాలా కష్టం ఉంటుందండి.
అడగండి, ఒక మాట అడగండి, వెళ్తాను.
ఎంతో స్ట్రగుల్ అయితే కానీ డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి మేము వెండార్స్ని దాటుకొని వెళ్ళలేం.
లేకపోతే ఆగలేదు.
మీకు సిక్స్టీన్ ఫిఫ్టీకి ఈ శారీ వస్తుందంటే దాని వెనక నేను ఎంత మందిని దాటుకొని డైరెక్ట్ వీవర్ దగ్గరికి వెళ్తేనే నాకు సిక్స్టీన్ ఫిఫ్టీకి వస్తుంది, లేకపోతే ఎట్లా వస్తుంది? చెప్పక్క మేడం.
అదంట.
నెక్స్ట్ పేస్టల్ కలర్ అండి, మంచి షేడ్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. అన్ని చినియా పట్టు శారీస్ అండి. ఇది సారీ నేను కస్టమర్ రీల్ చూసి, ఇన్స్టా రీల్ చూసి వెంటనే ఆన్ the spot దీనికి ఈ శారీకి డబ్బులు వేసేసారు. ఈ శారీ అయితే లేదు, సింగిల్ సెట్లేనండి, అసలు డబల్స్ అనే మాటే లేదు, రావు కూడా. మేము రీస్టాక్ కూడా చెయ్యనండి, ఎందుకంటే ఒక డిజైన్ ఒక్కసారికి మాత్రమే తెప్పిస్తున్నాను, మల్టిపుల్ టైమ్స్ తెప్పించట్లేదు. బోల్డ్ వెరైటీలు ఇవ్వాలి కాబట్టి మీకు, కాబట్టి వేరే ఆప్షన్ ఈ వీడియోలోనే వేరే ఆప్షన్కి వెళ్ళిపోయింది. ఈ శారీ అయితే అయిపోయిందండి, కస్టమర్ తీసేసుకున్నారు కూడా. ఇది పక్కన పెట్టి పావని తీసుకుంది. Madam next peach colour combination అండి, last and final piece. Close చేసే ముందు లైక్ కొట్టారా లేదా చెక్ చేసుకోండి, లైక్ కొట్టి వీడియో క్లోజ్ చేయండి. Bye bye.